ఎక్కువగా నవ్వడం వల్ల మీ ఆరోగ్యానికి ఏమవుతుందో తెలుసా?
చెప్పు.
రీసెర్చ్ ప్రకారం చిన్నపిల్లలు యావరేజ్ గా రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల సార్లు, ఆడవాళ్ళు యాభై నుంచి అరవై సార్లు నవ్వుతారు. కానీ మగవాళ్ళు కేవలం ఎనిమిది నుండి ఇరవై సార్లు మాత్రమే నవ్వుతారు.
ఏమైందిరా?
స్మైల్ చేయడం వల్ల డోపమైన్, సెరోటోనిన్ అండ్ ఎండార్ఫిన్ వంటి హార్మోన్స్ రిలీజ్ అయ్యి హ్యాపీనెస్ అండ్ రిలాక్సేషన్ వస్తాయి. ఫోకస్ అండ్ క్రియేటివిటీ పెరుగుతాయి. ఈవెన్ ఫేక్ స్మైల్ చేసినా కూడా మీ బ్రెయిన్ నమ్మి హ్యాపీ హార్మోన్స్ ను రిలీజ్ చేస్తుంది. ఒక చిన్న స్మైల్ కూడా పది నుండి పన్నెండు ఫేషియల్ మజిల్స్ ని యాక్టివేట్ చేస్తుంది.
అవునా?
అదే జెన్యూన్ స్మైల్ అయితే ఏకంగా నలభై మూడు మజిల్స్ ను యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల ఫేస్ లో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, స్కిన్ న్యాచురల్ గా గ్లో అవుతుంది, వ్రింకిల్స్ అండ్ ఫైన్ లైన్స్ కూడా తగ్గుతాయి. మీరు నవ్వినప్పుడు మీ body more white blood cells ని రిలీజ్ చేస్తుంది. దాంతో మీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, హార్ట్ అటాక్స్ అండ్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. స్టడీస్ ప్రకారం ఎక్కువగా నవ్వే వాళ్ళు తక్కువగా నవ్వే వాళ్ళ కన్నా ఏడు సంవత్సరాలు ఎక్కువగా బ్రతుకుతారట. సో ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మిమ్మల్ని బాగా నవ్వించి తెలియకుండానే మీకు చాలా హెల్ప్ చేస్తున్న మీ ఫ్రెండ్స్ ని ట్యాగ్ చేసి thanks చెప్పండి.